ఒక 48 దరిదాపుగా 46 సంవత్సరాల కింద మనందరం కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాం. అందరం కలిసి ఒకసారి కలుద్దామనే ఉద్దేశంతో మిత్రులందరూ కూడా ఎప్పుడన్నా కూడా నేను అవకాశం రాలే. ఇవాళ ఆ చిన్న అంటే ఈ గ్రూప్ సమ్మేళనానికి, పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ఇవాళ మన ఆనాటి మన గురువులైన పల్లా జనార్దన్ రెడ్డి గారు, యాదవ్ రెడ్డి సారు ఇవాళ రావడం కూడా మన అందరి యొక్క అదృష్టం. వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా జయసాగర్ గారు, ఈనాడు ఇది 10th class, ఆనాడు మనకి 7వ తరగతి ఉండే, ఆ తర్వాత 10వ తరగతి వరకు ఇది పెరిగింది. ఆ తర్వాత అప్పటి నుండి కూడా అనేక మంది కూడా మంచి విద్యార్థులు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి ప్రొడ్యూస్ చేయబడుతున్నారు. నేను 3 విషయాలు మీతో నేను పంచుకోదలుచుకున్నా. ఎప్పుడు వచ్చినా ఇండివిజువల్గా మిమ్మల్ని కలవడం, ఆనాటి ఏమైనా ఉన్నట్లయితే విషయాలు ఉంటే మాట్లాడుకోవడం తప్ప, అప్పుడు ఇదంతా కూడా ఈ స్కూల్ భాగం కూడా ఏమీ లేదు సార్. అక్కడ ఆనాడు ఉన్నది ఒక్కటే ఒక చిన్న ఆఫీస్ రూము సంబంధించింది అది, దాని ఒక 3 రూములు ఇటు ఉండేది, ప్లస్ ఆ పైన అటువైపు ఒక పెంకుటితో సంబంధించేసి 4 క్లాస్ రూమ్లు ఉండేది. అక్కడ 4 క్లాస్ రూమ్స్, ఈ 3 క్లాస్ రూమ్స్, మొత్తం 7 క్లాస్ రూమ్స్ ఉంటే 7th class వరకు ఉండేది. అందులో head master room, head master ముందు టీచర్లు ఉండే రూము, ఇటు పక్కన 3 రూములు, ఇవి 3 ప్లస్ ఆ 4 దానికి సంబంధించినవి మాత్రమే ఉండేది. అప్పుడు ఈ రోడ్లు కానీ ఇక్కడి నుంచి చుట్టుపక్కల అనేక మంది ఇటు సోడేశ్పల్లి, గుండసాగరం, జానకిపూరు, తర్వాత పక్కనున్న రాయగూడెం, కుమ్మరిగూడెం, ఇవన్నీ వీళ్ళందరం కలిసి 7th class ఇక్కడ రావడం. 10th క్లాస్కి మళ్ళీ మేము ఎక్కడెక్కడ వాళ్ళు వేలేరు కానీ లేకపోతే ఇటు దగ్గర ఉన్న వాళ్ళు ఇంకా రకరకాలుగా ఎక్కడ ఉన్న వాళ్ళు ధనుసారు కొంతమంది పోయేటోళ్ళు, కొంతమంది నారాయణగిరి కూడా పోయిన వాళ్ళు ఉన్నారు, జానకిపురం వాళ్ళు అయితే నారాయణగిరి పోయిన ఉన్నారు. ఇక్కడ నుంచి వెళ్ళి 7 వరకు మాత్రమే మేము ఉండి ఆ తర్వాత ఇక్కడి నుంచి మొత్తం డివైడ్ అయ్యి వెళ్ళిపోయేటోళ్ళం. ఆనాడు కూడా చాలాసార్లు లేట్ వచ్చినా కొద్దిగా అల్లరి చేసినా ఎక్కువ భయపెట్టేది వెంకటరెడ్డి సార్ ఉండేది జానకిపూర్ నుంచి వెళ్ళి. వస్తుంటేనే కోపంగా వచ్చేది సారు, చాలాసార్లు ఇబ్బంది పెట్టేది. అంటే ఇబ్బంది మమ్మల్ని క్రమశిక్షణగా ఉండటానికి అని చెప్పేసి ఆయన చూస్తేనే భయపడేది చాలాసార్లు కూడా. ఆనాడు చాలామంది సార్లు వచ్చి పోయినా కూడా హిందీ మాస్టర్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా వరకు చాలా స్ట్రిక్ట్గానే ఉండేది. అంటే అప్పుడు ఉండేటోళ్ళు ఇక్కడే కూడా మల్లికూరులో ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు, తర్వాత వేలేరు నుంచి వచ్చేవాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. అందరు సారేమో జానకిపూర్ కాబట్టి యాదరెడ్డి సారు వెంకటరెడ్డి సార్ అక్కడి నుండి వచ్చేవాళ్ళు. తర్వాత అందరూ కూడా అంటే బట్టేసి బాగా చదువుకోవడం అనేది అవసరాన్ని బట్టి చదువుకోవడం జరిగింది. అందులో నేను తప్పనిసరిగా 7వ తరగతి వరకు ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆ ఊరు నుంచి వస్తుంటే కూడా కొద్ది దూరమైనా కూడా ఈ రోడ్డు కూడా ఉండేది కాదు. మధ్యలో వర్షాకాలం అయితే ఖచ్చితంగా ఆ వాగులాగా వచ్చినట్లయితే దానికే మొత్తం చెరువు నిండి అది వచ్చినట్లయితే ఓ 10-15 నిమిషాలు అక్కడనే ఆడుకొని వచ్చేది. మధ్యాహ్నం పూట మధ్యాహ్న భోజనం ఆనాడు కూడా ఉండేది సార్ 44 సంవత్సరాల కింద. ఎక్కువగా ఒకటే ఉండేది, అది మనకు గోధుమ రవ్వది మాత్రం ఉండేది. ఆ గోధుమ రవ్వది కరెక్ట్గా ఒకటే ఇట్లా ఒకటే ముద్ద పెట్టేటోళ్ళు, దాన్ని కూడా ఇష్టంగా మొత్తం కూడా తినేటోళ్ళం. దాన్ని ఏం కూడా ఎప్పుడు కూడా దాన్ని వద్దనకుండా, ఎందుకంటే వేడి వేడిగా ఉండేది, ఖచ్చితంగా ఉండేది కాబట్టి ఖచ్చితంగా దాన్ని మంచిగా ఒకటే ముద్ద పెట్టేటోళ్ళు. దాన్ని మా నాన్న ఏం చేసేటోడు అంటే, నువ్వు నీకోసం కాదు కదా, వాళ్ళు ఎవరికైతే తెచ్చుకున్న వాళ్ళు ఇబ్బంది ఉన్నది, వాళ్ళకి పోయి తినడానికి వచ్చినానికి వచ్చేది, నువ్వెందుకు తిని వచ్చినావు అని చెప్పేసి కోప్పట్టేవాళ్ళు. అంటే నేను నాకు అది మంచిగా ఉండేది అని చెప్పలేక ఇక అందరితో పాటు నేను కూడా తిన్నా అని చెప్పేది. కానీ వేడివేడిగా తింటుంటే చాలా మంచిగా అనిపించేది. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్నప్పుడల్లా మేము కూడా తినేది మధ్యాహ్న భోజనం పథకం కింద కూడా. సో ఇవాళ కూడా ఆనాటి నుండి ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా పెరగాల్సింది ఉన్నది. స్కూళ్ళు ప్రభుత్వ వ్యవస్థలో ఇంకా చేయాల్సిన విధంగా ఇంకా ప్రభుత్వాలు కూడా, అంటే విద్య వైద్యం అనేది ఎప్పుడు కూడా ప్రభుత్వాలే పూర్తిగా అందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కానీ పెరిగిన జనాభాకు అనుగుణంగా ఆ దేశ పరిస్థితులను బట్టి అనేక దేశాలు కూడా ఇలా ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రైవేట్ రంగాన్ని కూడా తీసుకొచ్చింది. మనం 1980లో ఇక్కడ భారతదేశంలో పివి నరసింహరావు గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారు ఎక్కువగా మొత్తం కూడా ఈ ప్రైవేటైజేషన్ కానీ లేకపోతే అందరికీ విద్య వచ్చే విధంగా చేయాలన్న దాంతో వచ్చింది. ఆ తర్వాతనే ఇవాళ నేను 1979లో ఇక్కడి నుంచి వెళ్ళి నేను ఖమ్మంలో పోయి 10th చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్ స్కూల్లో నాకు ఫస్ట్ క్లాస్ ఇక్కడనే నేను సోడిసిపల్లి నుంచి వెళ్ళే 10th result చూసుకుందాం అంటే బస్ ఎక్కిపోయినా ఆడ పేపర్ చూసినాం, పేపర్ తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఫస్ట్ క్లాస్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పోయి అడ్మిషన్ కోసం పోతే ఒక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆనాడు 79లో 1979లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇక ప్రైవేట్లో ఒక 3-4 ఉండే. అది మచ్చతన్ ఒకటి, పంచతన్ ఒకటి ఉంది, తర్వాత ఏవి కాలేజో ఏవివి కాలేజ్ ఒకటి ఉన్నది, కృష్ణా కాలేజ్ ఉమెన్స్కి ఉన్నది, పింగిల్ కాలేజ్ ఉమెన్స్కి ఉన్నది. అది తక్కువ, అసలు జూనియర్ కాలేజీలో లేని పరిస్థితి. జూనియర్ కాలేజీలో నాకు ఫస్ట్ లిస్ట్లో రాలే, సెకండ్ లిస్ట్లో రాలే, ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం కావాలంటే థర్డ్ లిస్ట్లో కూడా సీట్ రాకపోతే ఆ రోజు వెయిట్ చేద్దామని మా నాన్న నేను ఇద్దరం కలిసి అక్కడే ఉంటే మేము 4 గంటల దాకా వెయిట్ చేసినాం. ప్రభాకర్ రెడ్డి గారని మా చిన్నబాపు అక్కడ హిందీలో జూనియర్ లెక్చరర్, పోయి చూస్తే సీట్ వస్తుంది నీకు లాస్ట్కి వెయిట్ అయిన తర్వాత అని చెప్పేసి అంటే ఆ లిస్ట్లో ఎప్పుడు పెడతారా అని చెప్పి చూస్తే వాళ్ళు 4 అయింది, 5 అయింది, 6 అయింది పెట్టలే, 4 గంటలకు అందులో ఉంటే అట్లనే ఇద్దరికి నిద్ర పట్టింది. మేము 6:30 7ంటికి చూసేసరికి మొత్తం కూడా బయట తాళం వేసుకొని వెళ్ళిపోయాం.
అప్పుడు మళ్ళా ఆ కిటికీలకి వెళ్ళిపోయి పిలువంగా పిలువంగా అర్ధగంట పిలువంగా అక్కడ ఎవరో వాచ్మెన్ అప్పుడు ఉన్నతను వస్తే అప్పుడు వచ్చి తాళం తీస్తే వచ్చింది. అంటే వచ్చినది 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ వచ్చి కూడా నాకు ఆ రోజున ఎంపీసీలో మళ్ళీ వెయిట్ లిస్ట్లో ఎవరో జాయిన్ కాకపోతే అప్పుడు నాకు సీట్ వచ్చింది. అంటే అప్పుడు ఆ అవసరాలను బట్టే ప్రజలందరూ కూడా ఇలా చదువు అనేది కంపల్సరీగా వచ్చింది కాబట్టి చదువులో ఇలా ప్రైవేటేషన్ కూడా వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వ వ్యవస్థలో ఉండే టీచర్లు మాత్రం ఎప్పుడు కూడా నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఈ వ్యవస్థలు ఏదున్నా కూడా చెట్లున్నా లేకున్నా, లేకపోతే క్లాస్ రూమ్లో బెంచులున్నా సరిగ్గా లేకున్నా ఆనాడు అపూర్వమైన అంటే అద్భుతమైన టీచర్లు ఆనాడు మనందరికీ ఉన్నారు. ఆ టీచర్ల వల్లనే మనకి మాత్రం వచ్చింది, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చేది కాదు. ఆ రోజున కంప్యూటర్లు లేవు, లైబ్రరీలు లేవు సరిగ్గా. వీళ్ళు వాళ్ళు చెప్పిన జ్ఞానంతోనే మనందరం కూడా నేర్చుకున్నాం. వాళ్ళు చెప్పడమే కాదు. అందుకే ఒకప్పుడు నేను ఇప్పుడు హన్మకొండకు పోతే లక్ష్మయ్య సార్ అనగానే కెమిస్ట్రీ సార్ బాగుంటుంది అంటాడు, జగన్మోహన్ రెడ్డి సార్ అంటే మ్యాథమెటిక్స్ బాగుంటుంది అంటాడు, మాకు నజీర్ సార్ అని చెప్పేసి అంటే ఫిజిక్స్ బాగా చెప్తున్నారు. అంటే ఆ సార్లు అది బాగా చెప్తారని చెప్పేసి పేరు ఉండేది. ఇవాళ ఈ కార్పొరేట్ కాలేజీలు వచ్చిన తర్వాత ఆ సార్ల పేర్లు అన్నీ కూడా మనం మర్చిపోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. హైదరాబాద్లో ఒక్కటే సారు, లెక్కల సార్ అంటే లెక్కల సార్ ఒక్కరే, ఒక్క కాలేజీలో చెప్పాడు. అది కూడా ఏముంటుంది, క్యాలిక్యులస్ వేరు, ట్రిగనామెట్రీ వేరు, జామెట్రీ వేరు, ఇవన్నీ మొత్తం వచ్చిన తర్వాత అన్ని సబ్జెక్టులన్నీ వేరైన తర్వాత ఆయనను ఒకటే సబ్జెక్ట్ చెప్పమంటున్నారు. ఆ ఒక్క సబ్జెక్టు ట్రిగనామెట్రీలో అయినా బాగా చెప్తాడని అంటే జయసాగర్ సారు ట్రిగనామెట్రీ మంచిగా చెప్తారంటే ఆ జయసాగర్ సార్ని అంతవరకు ట్రిగనామెట్రీ సారు, ఇంతకుముందు లెక్కల మాస్టర్ ఉండి ఇప్పుడు ట్రిగనామెట్రీ సార్, ఆ ట్రిగనామెట్రీ కూడా బాగా చెప్తారంటే ఇప్పుడు ఆ నారాయణ కాలేజీలో జాయిన్ అయ్యండి అనుకుందాం. ఆయన ముందు ఎక్కడ మొదలు పెడతారంటే ఆ ట్రిగనామెట్రీ ఒక్కటో ఇద్దరో క్లాసులకు వనస్థలిపురంలో చెప్తాడు. చెప్పిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి బయలుదేరిపోయి దిల్సుఖ్నగర్లో చెప్తాడు. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి బయలుదేరిపోయి లంచ్ అయిన తర్వాత నారాయణగూడలో చెప్తాడు. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ ఎక్కడికి వస్తాడు, సనత్ నగర్కు పోతాడు. అమీర్పేటలో కూడా వాళ్ళ బ్రాంచ్ ఉంది. అక్కడ పోయి చివరికి ఎక్కడ చేస్తాడంటే కూకట్పల్లి చేస్తాడు. అంటే ఒక్కటే ట్రిగనామెట్రీ సారు 5 కాలేజీలలో కూడా ఆయనే పోయి అక్కడ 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 చెప్పేసి మళ్ళీ లాస్ట్ అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఆయన ఇంటికి పోయి మళ్ళీ పొద్దున్నే మొదలు పెడతాడు. అంటే ఈ యొక్క కార్పొరేట్ కాలేజీలు వచ్చిన తర్వాత ఆ యొక్క గురువుల యొక్క గొప్పతనం కూడా మాయం చేసేసిండ్రు. లెక్కల సారు బాగున్నాడు ఈయన అని చెప్పేసి అని అంటే లెక్కల సారు అయిపోయి ట్రిగనామెట్రీ సార్ అయిపోయి ట్రిగనామెట్రీ సార్ అయిపోయి ఎక్కడో దగ్గర అంటే ఆయన పేరు రాకుండా నారాయణలో మంచిగా చెప్తున్నా అని చెప్పేసి వచ్చింది. కానీ ఆనాడు మనకు చెప్పినప్పుడు ఆ సార్ బాగా చెప్తున్నంటే ఆ సార్ దగ్గర ట్యూషన్ కన్నా పోయేది, లేకపోతే ఆ ట్యూషన్లో కూడా వాళ్ళు చెప్పేది ఎంత, 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు తీసుకుని ఆనాడు చెప్పేటోళ్ళు. ఆ తర్వాత కూడా 100 రూపాయలు చెప్తే 100 రూపాయలు అయితే 50 రూపాయలు 100 రూపాయలు చెప్తే చెప్పేటోళ్ళు. కానీ ఇవాళ మొత్తం కూడా ఆ గురువుల గౌరవం కూడా ఉపాధ్యాయులు కూడా మళ్ళీ ఆలోచించాలి.
ఉపాధ్యాయులు ఆలోచించి అలా మనకు వాళ్ళకి ఇచ్చే జీతభత్యాలు అనేది ఈ ప్రభుత్వం వాళ్ళ యొక్క పిల్లల యొక్క బాగు కోసం, పిల్లలకు మరింత నాలెడ్జ్ కోసం. అందులో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా పేదవాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఆనాడు అందరూ వచ్చేవాళ్ళు, ఊర్లో ఉండే అందరం వచ్చేవాళ్ళం. కులం లేదు, మతం లేదు, డబ్బులు లేవు, ఇంకోటి లేదు. ఉన్న వాళ్ళందరూ ఈ 5 ఊళ్ళల్లో ఎవరెవరు ఉంటే చదువుకున్న వాళ్ళంటే అందరూ కూడా ఇక్కడే చదువుకుంటారు. ఇవాళ అట్లా కాదు. ఒక 200 రూపాయలు పేగా చేయగలుగుతారు అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా పోయి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. ఇవాళ ఇక్కడ స్కూల్ మంచిగా ఉందంటేనే.